వెల్కమ్ ఫైవ్ ఇటీవల కాలంలో జరిగిన ముసనూరు కావల మున్సిపాలిటీ పరిధిలో ముసనూరు అనంతార్థ అసోసియేషన్ పేరుతోటి పెద్ద ఎత్తున మనీస్ క్యాంప్ కుంభకోణం జరిగింది ఈ కుంభకోణం గురించి మాట్లాడడానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ మనీ ప్రెస్ మీట్ కుంభకోణంలో మహమ్మద్ సుబ్బానీ అనే వ్యక్తి కావలి పట్టణంలో చుట్టుపక్కల ప్రాంతాలన్నీ ప్రాంతాల్లో బాధితులు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడం జరిగింది ఆ కుంభకోణం వెనక ఉన్న అధికారుల్ని మరియు బాధితులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసింది ఈ ఇటీవల కావలి పట్టణంలో ముసునూరు గిరిజన కాలనీ మహమ్మద్ సుబాని అనే వ్యక్తి గత నాలుగు సంవత్సరాలుగా ట్రేడింగ్ పేరుతోటి ప్రజల నుంచి కోట్ల రూపాయలు వసూలు చేసి అనేక మంది ఏజెంట్లు పెట్టుకొని ప్రజల దగ్గర నమ్మించి ప్రజల్ని మోసం చేసి దగా చేసిన మహమ్మద్ సుబానీ గారు ఇటీవల బయటకు రావడం జరిగింది అందరికీ తెలుసు ఆంధ్రప్రదేశ్లో కావలిలో ఈరోజు మనీ స్కీమ్ పేరుతో సుమారుగా వంద కోట్ల రూపాయలు పెద్ద స్కామ్ జరిగింది ఈ స్కామ్లో పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన వ్యక్తులు కూడా ఉండటం చాలా దురదృష్టకరమైన సంఘటన ఎందుకంటే ప్రజలని అన్ని విధాలు ఆలోచించే రక్షించే అందరికీ సపోర్టెడ్గా ఉండే వ్యక్తులు కొంతమంది కానిస్టేబుల్సు దీనిలో పార్టిసిపేషన్ చేసి వాళ్లే చేస్తున్నారు కాబట్టి ఇది చాలా గ్యారంటీ ఉంటుందనే ఒక ఉద్దేశంతో కావాలి పట్టణ ప్రజలు మనీ స్కీంలో అంటే షేర్ మార్కెట్ పేరుతో విద్యావంతులు ఉన్నతమైన చదువులు చదువుకొని ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించుకొని ఉన్నతంగా జీవించాల్సిన వ్యక్తులు అనేక మంది సామాన్య ప్రజల్ని మబ్బిపెట్టి వాళ్ళని ఈరోజు వీధులు పాలు చేశారు అనేక కుటుంబాలు బయటపడిపోయినాయి అయితే ప్రజలకు కూడా మనం ఒకటి చెప్పాలి అత్యాస పనికిరాదు మనిషికి మనం చూస్తూ ఉన్నాం అగ్రిగోల్డ్ పేరుతోటి మోసం చేశారు అక్షయ గోల్డ్తో మోసం చేశారు పెరల్స్ పేరుతో మోసం చేశారు అనేక రకాలైన మనీ స్కీముల్లో ప్రజలందరూ కూడా మోసపోయారు కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది ఈ పెద్ద భారీ కుంభకోణం షేర్ మార్కెట్ కావల్లో జరిగిందంటే కావలి పట్టణంలో ప్రజలందరూ కూడా ఒక్కసారి ఉలిక్ పడ్డారు వ్యాపారస్తులు కూడా దీంట్లో ఉండాలని చెప్పి తెలియజేసే తెలుస్తుంది కాబట్టి ఈ మహమ్మద్ సుబానీ పేరు మీద అన్న అతని అనుచరు గణం మీద ఎవరైతే ఆయన ఒక రోజు క్లాసులు తీసుకొని దీని షేర్ మార్కెట్ గురించి ప్రజలకు తెలియజేస్తూ సోషల్ మీడియాలో హైలైట్ చేసుకొని చేశాడో అతని వెనక ఏముందో సిబిసిఐని ఎంక్వైరీ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది గత ప్రభుత్వంలో గత నాలుగు సంవత్సరాల గత ప్రభుత్వంలో ప్రారంభమైంది ఆ రోజు నుంచి స్పెషల్ బ్రాంచ్ ఏం చేసిందో విజిలెన్స్ ఏం చేసిందో తెలియల ఇప్పుడు మా యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ఎలుగులో తీసుకురావడం జరిగింది ప్రజలు ఇంకా మోసపోకముందు ఎన్ని వందల కోట్లు నష్టపోతారో ఈరోజు ప్రజలు ఇంకా బయటకు రాల చాలామంది మా పార్టీ కార్యకర్తలకు కానీ మాకు కానీ అనేక మంది ఫోన్లు చేసి మేము నలభై ఐదు మందిని ఐదు కోట్లు కట్టాం మేము పది మందిమి పది మూడు ముప్పై కోట్లు కట్టాం మేము అందరం కలిసి వసూలు చేసి ముప్పై లక్షలు కట్టాం అని అనేక మంది మా దగ్గరికి వస్తే మేము చాలా ఆశ్చర్యపోయి కాబట్టి ఈ విషయం మీద షేర్ మార్కెట్ పేరుతోటి పలువురు మోసపోయారు కాబట్టి వెంటనే విజిలెన్స్ని మేము తెలియజేస్తాం మా భారతీయ జనతా పార్టీ తరఫున మా రాష్ట్ర నాయకులకు కూడా తెలియజేస్తాం అలాగనే మా జిల్లా నాయకులకి తెలియజేస్తాం కావల్లో జరిగిన విషయాన్ని పోసగుచ్చినట్టు అధికారులకు కూడా తెలియజేస్తాం తెలియజేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి వెంటనే న్యాయం చేయించేటట్టు ప్రయత్నం చేయాలని మేము కృషి చేస్తున్నాం అలాగనే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కూడా కోరుతాం ఖచ్చితంగా బాధితులకి అండగా ఉంటాం ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి ఆ నష్టాన్ని పూడ్చేదానికి మా వంతుగా మేము కూడా సపోర్ట్ చేస్తాం ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు మాకు కూడా తెలియజేయండి మేము కూడా మీకు మద్దతుగా ఉంటాం పోలీస్ అధికారులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ దీని మీద వెంటనే విచారణ జరిపించి ప్రజలకి అండగా ఉండాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది మేము కూడా భారతీయ జనతా పార్టీ తరపున మా కూటమి తరపున అధికారులందరికీ కూడా విన్నమిస్తాం ఎక్కడ నష్టపోకుండా వాళ్ళకి అన్నదానాలుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం